హాయ్ అండి. నవరాత్రుల్లో స్పెషల్గా దుర్గమ్మకు నిమ్మకాయల కొత్తిమీర చిత్రాన్నము, అది ఎలా రెడీ చేసి చూపిస్తాను. నిమ్మకాయ పులిహోర కానీ అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ ఇలా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, అమ్మవారికి ప్రసాదముగా కొత్తిమీర నిమ్మకాయలతో చిత్రాన్నం చేస్తున్నాను. కర్ణాటకలో అయితే చిత్రాన్నం అంటారు, మామూలుగా అయితే నిమ్మకాయ పులిహోర అంటారు. ఇవి రెండు కలిపి చిత్రాన్నం చేస్తున్నాను. అది ఎలా అని చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయదండి.
నేనైతే రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకుంటున్నాను. 3 గ్లాసులు బియ్యం వేసుకున్నాను. 3 గ్లాసులు అంటే 3/4 కేజీ అవుతుంది రైస్. 3/4 కేజీ రైస్ బాగా అంతా నీట్గా 2-3 సార్లు కడిగేసుకొని 3 గ్లాసులకు 5.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. మన మామూలు రైస్కి అయితే 3 గ్లాసులకు 6 గ్లాసు వాటర్ వేసుకుంటాము. దీనికి వచ్చి ఒక హాఫ్ గ్లాసు తక్కువ వేసుకోవాలి. 5.5 గ్లాసు వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే రైస్ పొల్లు పొల్లుగుంటే చిత్రాన్నం బాగా వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకున్నాను, కల్లుప్పు. రైస్కి సరిపోయేంత ఉప్పు వేసుకున్నాను. అంత బాగా కలిపేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా రైస్ పెట్టేసుకుందాము.
3 గ్లాసుల బియ్యానికి 3 నిమ్మకాయలు, తగినంత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నేనైతే 5-6 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. అర్ధ కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఇవి వచ్చి 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు,
ఒక 2 స్పూన్లు పల్లీలు.
నేనైతే ఒక అర్ధము మిక్సీకి వేసుకుంటాను పచ్చిమిర్చి అవి. దీంట్లో ఒక అర్ధము కొత్తిమీరలో ఒక అర్ధము మిక్సీకి వేసుకోవాలి. ఆల్రెడీ అన్నంలో ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకోవాలా, కచ్చపచ్చగా వేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా.
ఒక 2 స్పూన్లు పెద్దవి, దీంతో 2 స్పూన్లు వేసుకున్నాను. ఆవాలు వేసుకుంటున్నాను.
పల్లీలు వేసుకున్నాను.
కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకున్నాను. కొంచెం అంత జీలకర్ర, శనగపప్పు మినపప్పు వేగిన తర్వాత ఇది మిక్సీకి వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత అర్ధం స్పూను పసుపు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. మనం మిగిలిన కొత్తిమీర ఉంది కదా, కట్ చేసి వేసుకోవాలి. ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసినాక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకున్నాను. నేనైతే అన్నము ఇందులోనే వేసుకొని కలుపుకుంటాను. నిమ్మకాయ చిత్రాన్నం అంటారు, పులిహోర అంటారు. నేనైతే నిమ్మకాయ పులిహోర ఇలా చేసుకుంటాను, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కానీ ఇలా ట్రై చేయండి. నవరాత్రుల్లో దుర్గమ్మకు చాలా ఇష్టమైన పులిహోర నిమ్మకాయ చిత్రాన్నం.
నిమ్మకాయ పులిహోర అయితే ఇలా వచ్చింది. మీరు కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
అమ్మవారి ప్రసాదము రెడీ అయింది. అమ్మకు నిమ్మకాయ ఎందుకు ఇష్టము అంటే, నవరాత్రుల్లో అమ్మవారు రాక్షస సంహారం చేసినప్పుడు దాహం నిమ్మకాయలతో తీరుతుంది. అందుకని నిమ్మకాయలు అంటే చాలా ఇష్టము. అమ్మకు నిమ్మకాయల హారం వేయడం వల్ల, అమ్మకు నిమ్మకాయల దీపం పెట్టడం వల్ల అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఇలా నిమ్మకాయల దీపాలు వెలిగిస్తే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ వస్తుంది. మన ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నప్పుడు తీరిపోతాయి. అందువలన అమ్మవారికి నిమ్మకాయల హారం కానీ, నిమ్మకాయల దీపం కానీ, నిమ్మకాయ పులిహోర కానీ ఇలా ప్రసాదాలుగా పెడతా ఉంటారు. వీడియో ఎలా వచ్చిందో లైక్ చేయండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ దసరా నవరాత్రులకు నిమ్మకాయ చిత్రాన్నం చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి.